అది తెలుసుకోవాలంటే వెంటనే ఇప్పుడే ఆడండి గబ్బర్ సింగ్ స్టూడియోలో అంత్యాక్షరి. ముందు నీతో మొదలు పెడతారా? అవునరా, పాడ్రా.
ఏదొచ్చారు సార్?
రా.
రానా?
ఆ.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు లేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడూ చీకటాయలే. నీకిది తెల్లవారని రేయమ్మా, కలికి మా చిత కాపాడకు నిన్నటి నీ రాగం.
మాతో పాడరా.
మల్లె తీగకు కందిల్ బోలి, మక్క చీకటిలో వెన్నెల బోలి, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా.
ఆ.
అమ్మా చూడాలి, నిన్ను నాన్నను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నీ ఒడిలో నిద్రపోవాలి.
నరేంద్ర ఫాస్ట్ మిస్ కొంచెం.
అమ్మా అమ్మా చూడాలి, నిన్ను నాన్నను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నీ ఒడిలో నిద్రపోవాలి. అమ్మా.
సార్ లేడీస్ మైక్ లో మస్తు వాడతారు సార్ అన్న.
అవు ఒకరాబోయ్ మజా చేస్తున్నా. పాడరా. మజా చేస్తుడు సార్. పాడు.
పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు, పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు, ఇవ్వమంటే ఇచ్చేది మనసు కాదు, పువ్వైనా నవ్వైనా నీ కోసం పోయదు.
అబ్బా, కూర్చో. ఏంట్రా పాటలు పాడంటారంటే పేదోస్ పడుతున్నావేంట్రా?
ఏటవుతుంది?
జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా, జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా? ఆ? మంచి ఊపిన పాట పాడండి. ఏడు కోటి ఎదవల్లారా పాడండి.
రోజ్ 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 రోజా పువ్వ, రోజా పువ్వ, పువ్వ పువ్వ, రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా, నవ్వే నువ్వా.
రేపు విచ్చుకున్న సోకు.
ఆ మంచి కాడి కూర పూక ఆ మంచి కాడి.
పడుచు తనపు గడుసు వలపు పాటవు నువ్వా వా వా.
రోజా పువ్వా, పువ్వా పువ్వా.
రోజు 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 పూస్తూ ఉన్నా నువ్వే నువ్వా, నవ్వే నువ్వా.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్తారు ఏం చేస్తారు? ఎప్పుడు ఇలాగే చేస్తారా? ఈ మధ్యలో చేస్తున్నారా? ఏం సమ్మా, నువ్వేం చెప్తావు?
ఎంత బాగా పాడాడు బంగారం, మనల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
ఆ?
ఉమ్.
రోజు రోజు రోజా రోజనా ఎక్కువ జనా. Next item.
నీ మీద ప్రేమ
అరే సిన్నడా, నీకు స. నెక్స్ట్ హిందీ మా.
అమ్మో.
హలో హలో,
అన్నా అన్నా నేనన్నా.
రాయ్, ఎవడికి ఫోన్ చేస్తున్నా?
అన్నకి చేస్తున్నా.
చెయ్యి, కానీ మాట్లాడదు, పాడాలి. ఏం చెప్పినా పాటలోనే చెప్పాలి. క్ష, నీ అక్షరం క్షర.
షాతోన్ పాటలేం లేవు సార్.
పాడితే ఉంటాయా? తీ బయటిది.
చందమామ రావే, జాబిల్లి రావే, చున్నెక్కి రావే, గోగు పూలు తేవే, చందమామ రావే.